హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన తణుకులో వై జంక్షన్ దగ్గర factory footwear sale, family one step family footwear at one point. ఇక్కడ చాలా మోడల్స్, వెరైటీస్, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, లేడీస్ కావాల్సిన అన్ని మోడల్స్, షూస్, చెప్పల్స్, శాండిల్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. And please subscribe my channel, comment, like. Thank you.
గంట కొట్టండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ, అందరూ కామెంట్ చేయండి.